అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నారు RJR properties అండి. నేను చూపించే ప్రతి ప్రాపర్టీ జెన్యున్గా ఉంటుందండి. బయర్ టు సెల్లర్ సిట్టింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ తోటే మనం మాట్లాడుకొని మనకు నచ్చిన ల్యాండ్ కొనుక్కోవచ్చు. ప్రతిదీ దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు సమర్పించడం జరుగుతుందండి. మీరు చూశాక జెన్యున్గా ఉంటుంది. ఏ వరకు అయినా కానీ మీకు నచ్చితేనే మీరు తీసుకోండి. మీకు
ఈ సైట్ వచ్చేసి ఊరు కానుకొని ఉందండి. 3.5 ఎకరాలు. అంటే ఈ 3.5 ఎకరాలు కూడా రెండు సపరేట్ బిట్స్ అయి ఉంది విలేజ్ కానుకొని. మనకు ఇది సిద్దిపేట హైవేకి వస్తుంది. ముందట ఇండ్లు ఉంటాయి. ఇప్పుడు హైవే రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్లు లోపలికి రావాలి. మంచి నక్ష దారి ఇది, కనెక్టివిటీ దారి. సైట్ వచ్చేసి ఇది. ఇందులో 3 బోర్లు ఉంటాయండి. దీని ఈ అంటే 3 ఎకరాలన్నరకు 2 బిట్లు, ఒకటి ఎకరం 16 గుంటలు ఒకటి అవుతుంది, రెండోదేమో 2 ఎకరాలు 2 గుంటలు అవుతుంది అన్నట్టు. రెండింటికి రెండు సైడ్ల నుంచి రోడ్ వస్తుంది. ఫెన్సింగ్ ఉంది. ఆ 3 బోర్లు కూడా బోర్లు ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉంది. శాంక్షన్ ఉన్నాయి, అంటే కరెంట్ కూడా శాంక్షన్ అయి ఉంది. 2 బోర్లు రన్నింగ్ ఉంది, ఒక బోరు వాడతలేరు. ఇందులో కొబ్బరి చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు కూడా ఉన్నాయి. ఇది కొంచెము చుట్టూ ఈ ఫెన్సింగ్ చేసింది కాబట్టి కొంచెం ఈ పిచ్చి మొక్కలు ఉండడం వల్ల క్లారిటీ లేదు, కానీ బాగుంది సైట్ అయితే బాగుంది. 2 సైడు రోడ్ ఉంది. ఇప్పుడు ఇది రోడ్డు, మళ్ళీ ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా రోడ్ ఉంది. ఇందులో మలబారు కూడా ఉందండి. పొలం ఉంది, మలబారు తోట ఉంది, ఒక షెడ్ ఉంది. ఈ రోడ్డు ఇది ఎకరం 16 గుంటలు. ఇది ఊరుకు ఆనుకొని మనకు జనగాం నుండి దాదాపుగా ఒక 15, 17, 18 దాకా వస్తుంది. చేర్యాలో 7-8 కిలోమీటర్స్ వస్తాయి. దుద్దెడ 20 కిలోమీటర్లు, హైదరాబాద్ 80 కిలోమీటర్లు. చూడండి, ఇటు మొత్తం చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఇప్పుడు ఈ 2 ఎకరాల 2 గుంటలకు ఈ దారి, ఈ దారి, ఈ ఎకరం 16 గుంటలకు ఇగో ఈ దారి, ఈ దారి, రెండు దారి, రెండింటికి రెండు దారులు అన్నట్టు. సైట్ అయితే బాగుంది. మనకు హైవేకి దగ్గరలో ఉంది. మంచి అంటే ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు.
ఇది సైట్ అండి.
చూశారు కదండి సైట్. ఈ సైట్కి సంబంధించిన ఇంకా ఏమన్నా పూర్తి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఫుల్ క్లారిటీగా మీకు వివరిస్తానండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నేను క్లారిఫై చేస్తాను. మళ్ళీ ఈ ల్యాండ్కి సంబంధించిన ఓనర్స్ తోటే డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి. జెన్యున్గా ఉంటుంది ఏ విషయమైనా కానీ. వర్క్ కూడా బెటర్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే డైరెక్ట్ బయర్ టు సిట్టింగ్ ఉంటుంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చండి. నమస్తే.